శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ గురుబంధువులారా, ప్రస్తుతం మార్గశిర మాసం ప్రవేశించింది. ఈ మార్గశిర మాసంలోని పౌర్ణమి రోజు శ్రీ దత్తాత్రేయ జయంతి జరుపుకోవడం మనకు అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. మార్గశిర పౌర్ణమి ఈసారి గురువారం కూడా రావడం మరొక విశేషం. గురువారం మార్గశిర మాసం పౌర్ణమి. ఆ రోజు నుండి డిసెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం అనఘాష్టమి వరకు మన శ్రీక్షేత్ర శ్రీకామ్యపురంలో శ్రీ దత్తాత్రేయ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరగనున్నాయి. కనుక భగవద్బంధువులందరూ కూడా ఈ కార్యక్రమాలలో తప్పకుండా పాల్గొనవచ్చు. అవకాశం ఉన్నవారు నవరాత్రులు తొమ్మిది రోజులు ఇక్కడనే ఉండి ఆశ్రమంలో సేవా సాధన చేసుకోవచ్చు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనకు గురువారం నాలుగవ తేదీ అంటే పౌర్ణమి రోజు ఉదయం ప్రాతకాలంలో ఐదు గంటల నుండి స్వామివారికి విశేషమైనటువంటి సుప్రభాత సేవ జరుగుతుంది. సుప్రభాత సేవ అనంతరం ధ్వజారోహణ అలానే అంకురార్పణలతో మనం బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టుకుంటాం. ఆ తదుపరి కలశ స్థాపన జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు శ్రీ దత్తాత్రేయ నవరాత్రి ఔదంబర దీక్ష అని చెప్పి ఒక దీక్ష చేస్తారు. అత్యద్భుతమైన శక్తివంతమైనటువంటి ఎవరైనా సరే తేలికగా చేసుకోగలిగినటువంటి దీక్ష, విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి దీక్ష ఈ దత్తాత్రేయ నవరాత్రి ఔదంబర దీక్ష. దానికోసం మనం సంకల్పం కూడా అదే రోజు చెప్పుకుంటాం. ఎవరైనా సరే ఇంటి దగ్గర ఉండి ఈ తొమ్మిది రోజులు ఈ దీక్ష చేస్తాను అనుకుంటే ఆన్లైన్లో ఆ రోజు లింక్ పంపిస్తాము ముందుగా. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయితే తొమ్మిది రోజులు మీరు దీక్ష చేసేవాళ్ళంతా సంకల్పం చెప్పుకోవచ్చు. ఆ తొమ్మిది రోజులు కూడా శ్రీ గురు చరిత్ర పారాయణ పూర్తి చేయాలి. అలానే కనీసం ఒక్క మాలైన ఓం నమో భగవతే శ్రీ దత్తాత్రేయాయ అన్న మంత్రాన్ని జపం చేయాలి. ఆ తొమ్మిది రోజులు ఉదయం సాయంకాలం యథాశక్తి పూజ చేసుకోవాలి. అలానే ఆహారంలో పులుపు నిషిద్ధం, అదొకటే నియమం. అలానే శరీరం సహకరించేవారు, ఆరోగ్యం సహకరించేవారు భూశయనం చేయాలి, అంటే చాప వేసుకొని పడుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఏదైనా అనారోగ్య సమస్య వలన కింద పడుకోవడం కష్టం కానీ దీక్ష చేసుకోవాలని ఉంది అని అంటే అప్పుడు మనం ఒక మడత మంచం కానీ, లేదంటే పరుపు ఉపయోగించకుండా చెక్క బల్ల లాంటిది కానీ, పరుపు తీసివేసి ఆ ప్లేవుడ్ మీద అయినా సరే మనం దుప్పటి పరుచుకొని పడుకోవచ్చు.
శరీరం సహకరించని వారు అనారోగ్య కారణాల వలన అలా అయినా చేసుకోవచ్చు. అయితే మొట్టమొదటి రోజు సంకల్పం చెప్పుకున్నప్పుడు మనం ఒక ఔదంబర పూస అంటే మేడి చెట్టుతో చేసిన పూస కానీ, అది దొరకనప్పుడు ఒక సమిధ అంటే చిన్న పుల్ల, ఆ మేడి పుల్లతో మనం చేతికి ఒక కంకణంలాగా దీక్షా కంకణంలా కట్టుకుంటాం. అలా దీక్షా కంకణం కట్టుకొని ముడుపు కట్టుకుంటాం. ఆ ముడుపు ఏ విధంగా కట్టుకోవాలి, దీక్షా కంకణం ఏ విధంగా తయారు చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. పన్నెండవ తేదీ అనఘాష్టమి రోజు పదకొండవ తేదీ కల్లా శ్రీ గురు చరిత్ర పారాయణ పూర్తి చేసుకొని పన్నెండవ తేదీ మీరు చక్కగా రెండు కలశాలు దత్తాత్రేయ స్వామి వారిని అనఘాస్వామిగాను, వారిలో ఉండే శక్తిని అనఘాంబ అనఘా లక్ష్మి స్వరూపంగాను పూజించుకొని సేవించుకోవడం ఈ యొక్క వ్రతంలోని విశేషం. అందుచేత రెండు కలశాలకు సరిపడా రెండు చెంబులు పూజా ద్రవ్యాలు తెచ్చుకొని అనఘాష్టమి రోజు ఉదయం ఆశ్రమానికి వస్తే అనఘావ్రతం చేసుకొని ఆ ముడుపులు కూడా మీరు తెచ్చిపెట్టుకుంటే వ్రతమైన తర్వాత ఆ ముడుపులు అగ్నిహోత్రంలో సమర్పిస్తాం. దానితో దీక్ష పూర్తవుతుంది. అదే రోజు ఆ వ్రతములు అయిపోయిన తర్వాత ఇక్కడనే దత్తాత్రేయ స్వామి వారికి రథోత్సవం కూడా జరుగుతుంది. కనుక ఈ డిసెంబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అంటే పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి, పైగా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో మాసములలో మార్గశిర మాసము నా స్వరూపమేనని చెప్పాడు. కనుక అటువంటి భగవత్ స్వరూపమైన మార్గశిర మాసంలోనే జగద్గురువైనటువంటి దత్తాత్రేయ స్వామి అవతరించడం మరింత విశేషం కదా. అందులోనూ ఈసారి గురువారం కూడా వస్తుంది కనుక ఎవ్వరూ కూడా ఈ సువర్ణ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ దత్తాత్రేయ నవరాత్రి ఔదంబర దీక్ష చేసుకొని గురుచరిత్ర పారాయణ పూర్తి చేసుకొని చివరి రోజు అనఘాష్టమి వ్రతంలో పాల్గొని రథోత్సవంలో పాల్గొని మనం ఆ ముడుపు అగ్నిహోత్రంలో సమర్పించడం ద్వారా మన జీవితంలో ఉన్నటువంటి ఎన్నో మరి ఏవైతే మనకు కష్టాలు ఇబ్బందులు ఉన్నాయో అలా అలాంటివన్నీ కూడా నిర్మూలన చేసుకోవచ్చు. అనఘాష్టమి వ్రతం కదా, అష్ట కష్టాలను నివారింపజేసేది అనఘాష్టమి వ్రతం. అందున ఈ సంవత్సరం మనం ఇక్కడ దత్తాత్రేయ స్వామి యొక్క సిద్ధ యంత్రం ప్రతిష్ఠించుకున్నాం. ఈ దత్తాత్రేయ సిద్ధ యంత్ర సహిత నవగురుమూర్తులు నవ దత్తక్షేత్ర శిలాపాదుకలు ప్రతిష్ఠించుకున్నాం. ఈ ప్రతిష్ఠ అయిన తర్వాత మొట్టమొదట జరుగుతున్న దత్తాత్రేయ నవరాత్రి బ్రహ్మోత్సవాలు ఇవి. కనుక ఈ పీఠంలో మనం ఈ దీక్ష ఇంటి దగ్గర చేసుకొని వచ్చి ఇక్కడ విరమణ చేయడం, ఇక్కడ ఈ పీఠంలో అనఘాష్టమి వ్రతం చేసుకోవడం ఇంకా ఎంతో శక్తివంతమైనటువంటి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కనుక భగవద్ బంధువులు, గురు బంధువులు, ముఖ్యంగా దత్త సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ దత్తాత్రేయ నవరాత్రి దీక్ష చేయండి.
అలా చేసి చివరి రోజు ఆ ఆశ్రమానికి వచ్చి ఈ క్షేత్రంలో కార్యక్రమాల్లో పాల్గొనండి. దత్తాత్రేయ స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవ్వండి. అలానే ఇప్పుడు మనం ఆ ముడుపు ఎట్లా కట్టాలి, ఆ తర్వాత దీక్షా కంకణం ఎట్లా తయారు చేయాలి కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం ఈ దత్తాత్రేయ నవరాత్రి ఔదంబర దీక్ష చేయడం కోసం దీక్షా కంకణం ఎలా సిద్ధం చేసుకోవాలి, అదేవిధంగా ముడుపు ఎలా కట్టుకోవాలి అనేది చూద్దాం. మొట్టమొదట మనం ఒక మేడి కొమ్మ చిన్న పుల్ల తీసుకొని ఆ మేడి పుల్లకు ఒక కాషాయ రంగు దారంతో ఈ విధంగా కంకణంలాగా సిద్ధం చేసుకోవాలన్నమాట. ఈ సిద్ధం చేసుకున్నటువంటి దాన్ని మన ఇంట్లో పూజా మందిరంలో భగవన్ దేవుని సన్నిధిలో పెట్టి ఉంచుకోవాలి. మనం దీక్ష స్వీకరించే రోజు ఆ కంకణానికి కొద్దిగా పసుపు, కుంకుమ, చందనము, అక్షతలు సమర్పించి అలానే ధూపం చూపించి పెట్టుకోవాలి. ఈ కంకణాన్ని మనం ఇంట్లో దీక్ష తీసుకునేవారైతే ఆడవాళ్ళు భర్త చేత కట్టించుకోవచ్చు, లేదా తల్లిదండ్రుల చేత, పెద్దవాళ్ళ చేత, ఇంట్లో ఎవరంటే వాళ్ళు. ఆ రోజు ఉదయమే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఈ దీక్ష చేసేవారు ఆకుపచ్చ టవల్ ఒకటి కొత్తది పెట్టుకొని దాన్ని దీక్షా వస్త్రంలాగా అది కూడా మనం పూజలో పెట్టి అది ఆ టవల్ ఆ కండువాని మెడలో వేసుకుంటే సరిపోతుంది దీక్షా వస్త్రంలాగా. ఇంకా ప్రత్యేకంగా వేరే దుస్తులు అవసరం లేదనమాట. ఈ కంకణం కుడి చేతికి కట్టుకుంటాము, ఆ ఆకుపచ్చని కండువ మెడలో ధరిస్తాము. ఆ తర్వాత దత్తనామం చెప్పుకుంటూ ఇలా ఒక మనం ఉపయోగించిన కొత్తని వస్త్రం తెల్ల కర్చీఫ్ లాంటిది ఒకటి తీసుకొని అది పసుపు నీళ్ళల్లో తడిపి శుభ్రంగా మనం సిద్ధం చేసి పెట్టుకోవాలి. అందులో ఈ విధంగా ఒక ఎండు కొబ్బరి చిప్ప పెట్టుకుంటాము. ఈ ఎండు కొబ్బరి చిప్పలో మనం ఈ విధంగా సిద్ధం చేసుకున్నటువంటి నవధాన్యాలు నవధాన్యాలతో ఈ ఎండు కొబ్బరి చిప్ప నింపుకోవాలి. చక్కగా దత్తనామం చెప్పుకుంటూ ఈ క్రతువంతా మనం చేసుకోవాలి. ఓం నమో భగవతే దత్తదేవాయ, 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 ఓం నమో భగవతే దత్తదేవాయ.
ఈ విధంగా ఎండు కొబ్బరి చిప్ప నిండుగా ఉండేలాగా మొదట నవధాన్యాలు, ఎండు ఖర్జూరము, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు ఏ ఉంటే అవి, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క అట్లాంటి సుగంధ ద్రవ్యాలు అవన్నీ పెట్టి నింపుకోవచ్చు. అలానే పచ్చకర్పూరం కొద్దిగా వేసిన తర్వాత ఇంకా ఏమైనా మనకు ఖాళీ ఉంది అనిపిస్తే అదంతా కూడా నవధాన్యాలతో ఈ విధంగా నింపుకుంటాము భగవన్నామం చెప్పుకుంటూ. ఇట్లా మనం ఎండు కొబ్బరి చిప్పలో ఇవన్నీ నింపుకున్న తర్వాత అందులో మనం కాస్త అవకాశం ఉండి మన దగ్గర అందుబాటులో ఉంటే ఆవు నెయ్యి ఈ విధంగా పైన కొంచెం ఆవు నెయ్యి కూడా వేసేస్తాము. లేదు ఈ ఆవు నెయ్యి నవధాన్యాల్లో కూడా ముందుగా కలిపి పెట్టేసుకున్నా కూడా పర్వాలేదు, అలా అయినా పర్వాలేదు. ఇట్లా మనం దక్షిణ ఇందులో పెట్టొద్దు, ఇది అగ్నిహోత్రంలో సమర్పిస్తాం కనుక ఇలా ముడుపు కట్టి పెట్టేసుకొని దక్షిణ విడిగా మనం సమర్పించుకోవచ్చు. ఇప్పుడు నామం చెప్పుకుంటూ ఇది ముడి వేసుకోవాలి. ఓం నమో భగవతే దత్తదేవాయ, ఓం నమో భగవతే దత్తదేవాయ, ఓం నమో భగవతే దత్తదేవాయ, ఓం నమో భగవతే దత్తదేవాయ. ఇలా ముడుపు మనం కట్టి సిద్ధం చేసుకున్నటువంటి దానిని కూడా ఇలా ఏదైనా ఒక చిన్న ఇత్తడి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ పెట్టి మనం పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఆశ్రమానికి వచ్చి పది రోజులు ఉండేవారు ఇవన్నీ తెచ్చుకుంటే ఇక్కడనే చేసుకోవచ్చు. ఇక్కడే మనం స్వామి సన్నిధిలో పెట్టుకుంటాము. పది రోజులు ఆ ముడుపు పూజలో ఉంటుంది. చివరి రోజు ఇంట్లో పూజ పూర్తి చేసుకొని ఒక నారికేళం అంటే కొబ్బరికాయ కొట్టి సమర్పించేసి ఆ వచ్చేటప్పుడు ఆ ముడుపు తీసుకొని వస్తారనమాట. ఇది కార్యక్రమం. మరలా అనఘాష్టమి వ్రతాలకు ఏమేం కావాలి, దానికి సంబంధించిన విధి విధానాలు ఏమిటి, ఎవరు చేసుకోవచ్చు, అవన్నీ కూడా మరలా తెలుసుకుందాం. అనఘాష్టమి డిసెంబర్ పన్నెండవ తేదీ, ఇంకా సమయం ఉంది కనుక ఇప్పుడు కార్యక్రమం మనం ఎలా మొదలు పెట్టాలో తెలుసుకున్నాము, ముడుపు ఎలా కట్టాలో చూసాము, దీక్షా కంకణం ఎలా సిద్ధం చేసుకోవాలో ఇవన్నీ తెలుసుకున్నాం కనుక గురువారం మార్గశిర పౌర్ణమి దత్త జయంతి, ఆ రోజున ఈ దత్తాత్రేయ నవరాత్రి ఔదంబర దీక్ష సాధ్యమైనంత ఎక్కువ మంది స్వీకరించండి, సాధ్యమైనంత ఎక్కువ మందికి ఈ విషయాన్ని తెలియజేయండి. సాధ్యమైనంత ఎక్కువ మంది చేయవలసిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది. కారణం, రాబోయేటువంటి రోజులు చాలా కష్టమైనటువంటి రోజులు, గడ్డు రోజులు, అనేక రకాలైన విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి రోజులు. కనుక ఎంత ఎక్కువ మంది భగవత్ చింతన, భగవద్ధ్యానము, దైవ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు చేస్తారో అంత సమాజానికి అలానే ప్రకృతి పర్యావరణాలకు కూడా ఎంతో శ్రేయోదాయకం. కనుక లోక కళ్యాణకరమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలలో మనమంతా యథాశక్తి పాల్గొని ఇతరుల చేత కూడా ఇతరులకు కూడా తెలియజేసి వారిని కూడా ప్రోత్సహించి సాధ్యమైనంత ఎక్కువ మంది చేత ఇట్లాంటి కార్యక్రమాలు చేయించడానికి మనందరం కూడా పూనుకోవాలి. అదంద అది మనందరి యొక్క బాధ్యతగా, కర్తవ్యంగా కూడా గుర్తించాలి. ఈ విధంగా అందరూ ఈ దత్తాత్రేయ ఔదంబర దీక్ష చేసి దత్తాత్రేయ స్వామి వారి యొక్క సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతారని హృదయపూర్వకంగా ఆశిస్తూ అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త, జై గురుదత్త.